హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీరు ఇప్పటి వరకు చూడని సరికొత్త కలెక్షన్తో మిమ్మల్ని పలకరించడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఇప్పుడు లంగావోణి సెట్స్ చాలా మంది అడుగుతున్నారు, లంగావోణి సెట్స్ వీడియో చేయండి అన్నాను. మీరు అడిగితే మేము చేయమా? మీరు ఏది అడిగితే అదే మేము. సో ఈ రోజు లంగావోణి సెట్స్తో పాటు ఒక త్రీ డిఫరెంట్ డిజైన్స్. అసలు ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఎక్కడ ఉంది, సో ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఏం రేటు పడుతుంది, ఎలా ఉంటుంది, ఈ రోజు వీడియోలో చూద్దాం. So welcome back to Surat Bombay Discount Store, Guntur City Market, shop number 101, 102, 103, 104. So ఈ రోజు వీడియో అయితే స్టార్ట్. చాలా స్పెషల్ గా అరేంజ్మెంట్ చేశానండి. సో ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్. మరి సూరత్ వాళ్ళ షాప్ ఎక్కడ ఉంది? సూరత్ వాళ్ళ షాప్ గుంటూరులో ఉంది. మీకోసం సరికొత్త వెరైటీస్ తో రెడీ అయిపోయింది. సో సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ఉంటుందండి. గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ ఆల్రెడీ చెప్పేశాను, కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి. ఇదైతే ఒక మస్తు ఐటమ్ అండి. ఇది మస్తు ఐటమ్ అని చెప్పడం కన్నా సూపర్ మస్తీ ఐటమ్ చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఈ ఐటమ్ వచ్చేసరికి ఫుల్ డిమాండ్, చాలా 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 స్పెషల్గా నడుస్తుంది ఈ ఐటమ్ అయితే మన వైపు. సో చూడండి, ఇది పళ్ళు ఏమొస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఎలా వస్తుంది ఒకసారి చూపిస్తాను మీకు. సో కొంచెం ఫాస్ట్గా ఉంటుందండి ఈ రోజు వీడియో. కొంచెం పళ్ళు సరే ఎందుకు ఫాస్ట్గా ఉంటుందంటే చాలా చాలా కొంచెం వర్క్ ఉంది, ఆన్లైన్ ఆర్డర్స్తో చాలా చాలా ప్రెజర్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి ఆల్రెడీ మీ క్యాటలాగ్ చూపించాను. సో కొంచెం నిదానంగానే చూపిస్తాను, ఎందుకంటే డిజైన్స్ మీకు అర్థం కావాలి కదా. చూడండి, మొత్తం కూడా కంటిన్యూగా శారీ అంతా ఫుల్ డిజైన్. బార్డర్ కూడా స్పెషల్గా, అంటే వీడియోలో మరి లైట్గా కనపడుతుంది కదా, నాకైతే అర్థం కాదు. బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదిగోండి, దీని మీద కనపడుతుంది చూడండి, బార్డర్ ఇలా వస్తుంది స్పెషల్గా. శారీకి బార్డర్ ఇలా వస్తుంది అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మనం ఇస్తున్నాము మంచి కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. జస్ట్ 349. ఎంతండి? జస్ట్ ₹349. అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ సూపర్ కాంబినేషన్ ఐటమ్స్ని. మంచి కవర్, ఫోటో బాక్స్ ప్యాకింగ్లో ఇస్తే ఐటమ్ వచ్చేసరికి చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి. ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి. మీకోసం సూరత్ రేట్లకే మీకు గుంటూరులో ఇది ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, <clears throat> ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మన స్టోర్కి వచ్చేసేయండి. బ్లౌజ్ చూద్దామా ఒకసారి? లాస్ట్లో కంటిన్యూగా బ్లౌజ్ అనేది ఉంటుందండి ఈ ఐటెంకి వచ్చేసరికి. So last blouse. So blouse కూడా మీరు చూస్తున్నారు, చాలా స్పెషల్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కని బార్డర్తో వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఆల్రెడీ క్యాటలాగ్ చూపించా మీకు శారీస్. ఇప్పుడు రంగులు చూద్దాము, ఏం రంగుల్లో అవైలబుల్ ఉంది ఐటమ్ అనేది చూడండి. చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా సూపర్గా ఉంటుందండి. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ ₹349 మాత్రమే. మంచిగా కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. సో అనేక రకాల మోడల్స్, వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఖచ్చితంగా మీరైతే స్టోర్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడొచ్చు. ఇప్పుడు అసలు ఒరిజినల్ స్పేస్ సిల్క్ అంటే ఏంటి? సో మరి ఏ చీర చూపించినా అందరూ ఇదే స్పేస్ సిల్క్, ఇదే స్పేస్ సిల్క్ అని చెప్తున్నారు. సో ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను, ఒరిజినల్ స్పేస్ పోతుంది ఏంటనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. సో ఒకసారి ఒరిజినల్గా శారీ చూసేయండి.
ఒరిజినల్ స్పేస్ సిల్క్ అన్నమాట. ఐటమ్ వచ్చేసరికి మొత్తం బార్డర్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. సో స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 లిమిటెడ్ స్టాక్ ఉంది. వచ్చిన అంటే షాప్కి వచ్చిన కస్టమర్లకు అందించడానికే స్టాక్ సరిపోవట్లేదు. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఒక ఐటమ్ మన వీడియోలో చూపించిన ఒక ఐటమ్ దొరకకపోయినా ఆ రోజు ఓపెన్ చేసిన కొత్త పార్సిల్ ఐటమ్ అయితే మీకు ఖచ్చితంగా దొరుకుతుంది. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే వీడియోలో చూపించిన ఐటమ్ లేదు అని. సో డైలీ పార్సిల్స్ వస్తా ఉంటే అయిపోతాయి కాబట్టి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేస్తే అంతకన్నా సూపర్, అంతకన్నా సూపర్, అంతకన్నా సూపర్ ఐటమ్స్ దొరుకుతాయి. మీరు ఖచ్చితంగా రకరకాల మోడల్స్ అయితే ఇక్కడ చూడొచ్చు. చూడండి, ఇది బార్డర్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేశాడు. కంప్లీట్గా శారీ అంతా కూడా కంప్లీట్గా వస్తుందండి, కంప్లీట్గా స్టోన్ వస్తుంది. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి, ఇప్పుడు మీరు ఓపెన్ చేసింది మీకు. సో దీని బ్లౌజ్ చూద్దాము. మంచి సూపర్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో బ్లౌజ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ కూడా మంచిగా కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ వచ్చేసరికి చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్. చూడండి, మంచి కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో కలర్స్ వస్తే ఎట్లా ఉన్నాయి, మంచిగా ఉంది కదా. సో ఎవరి మాటలు నమ్మద్దండి, నా మాట అసలే నమ్మద్దు. ఎందుకంటే అమ్ముకోవడానికి రకరకాలు చెప్తా ఉంటాం కదా. సో నేను కూడా ఏదో ఒకటి చెప్తా, కానీ నేనేం చెప్తున్నా, మరి స్టోర్కి రండి, మా మాటలు నమ్మొద్దు, స్టోర్కి రండి, స్టోర్ విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేయండి, మోడల్ చూడండి, క్లాత్ చూడండి, వెరైటీ చూడండి, నచ్చితే తీసుకోండి. సో ఆన్లైన్లో మాత్రం నమ్మకం ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. కావాలి అనుకుంటే అన్నయ్య చెప్పేది కరెక్ట్ అంటే మన దగ్గర ఆల్రెడీ చాలా మంది కస్టమర్స్ వచ్చి కొన్నారు, ఆన్లైన్లో కంటిన్యూగా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారుగా. కొత్త వాళ్ళు అనుకో రండి, స్టోర్కి రండి, చాలా రకాల మోడల్స్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి, మనం చూపించే కాకుండా చక్కగా రండి, చూడండి, కొనండి. సో ఓకేనా, చెప్తున్నా, నా మాటలు కాదు ఎవరి మాటలు నమ్మొద్దు, స్టోర్కి వచ్చి తీసుకోండి. ఓకేనా. చూడండి స్పేస్ సిల్క్ ఒరిజినల్ ఎట్లా ఉందో, ప్రైస్ ఇది ఒకసారి రేట్ చూడు. సో ఇది కూడా మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. జస్ట్ 715 రూపాయలు మాత్రమే, జస్ట్ 715 రూపాయలు మాత్రమే. అన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైసెస్, ఇవన్నీ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. సో ఓకేనా, ఎందుకంటే ఈరోజు ఎంత ఫాస్ట్గా వీడియో పరిగెడుతుంది ఎందుకు అనుకుంటే చాలా వర్క్ ఉంది, చాలా ఆన్లైన్ ఆర్డర్స్ ఉన్నాయి, చాలా చేయాలి. తిట్టేస్తున్నారు ఆన్లైన్ వాళ్ళు, షాప్కి వచ్చిన వాళ్ళనే పట్టించుకుంటున్నాము, మనం పట్టించుకోవట్లేదని. సో ఆ ఉద్దేశంతో కొంచెం ఫాస్ట్గా వీడియో అనేది లాగేస్తున్నాను. మళ్ళీ మీకోసం టాప్స్ వీడియో కూడా చేయాలి, చేయకపోతే అస్సలు ఊరుకోవట్లేదు. చూడండి, ఇది కొత్త డిజైన్, కొత్త మోడల్. చాలా మంది ఏంటంటే పట్టు ఐటెంలో అన్న పట్టు ఐటెం కంప్లీట్గా లైట్ వెయిట్లో కావాలని అడుగుతున్నారు. సో మీకోసం కంప్లీట్గా పట్టు లైట్ వెయిట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి చూడండి శారీ ఎలా వస్తుందో మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇది పళ్ళు ఎండింగ్లో వస్తుంది పళ్ళు. చూడండి పళ్ళు చూడండి ఫస్ట్. ఇది వచ్చే స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుంది. ఇక్కడ చూపించమ్మా, కంప్లీట్ స్టోన్ వర్క్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీనికి ఒక స్పెషల్ హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇదైతే full hit demand item. Just ప్రతిరోజు ఒక 5-6 పార్సిల్స్ అలా ఓపెన్ చేస్తాం, ఇలా అయిపోతుంది. అంత సూపర్ ఐటమ్ ఇది, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు. చూడండి ఇది హ్యాండ్స్కి వస్తుంది, ఇది నెక్ వర్క్ వస్తుంది. అసలు కలర్స్ మాత్రం అమేజింగ్గా, జింగ్ జింగ్ అమేజింగ్గా ఉంటాయండి. కలర్స్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో మిగిలినవన్నీ సెట్ వైజ్. దీంట్లో మాత్రం ఎందుకు అవకాశం ఇస్తానంటే ఇవి 8 రంగులు ఉంటాయి. మినిమం 5 తీసుకోండి. 8 రంగులు ఉంటాయి, మ్యాక్సిమం సెట్ తీసుకోండి. ఎందుకంటే 8 రంగులు కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటాయి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో అవకాశం ఉంటే మాత్రం మన చాయిస్ సెట్టే తీసుకోండి. చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ మాత్రం. ఈ ఫెస్టివల్ సీజన్కి 2, 3, 4 తీసుకెళ్ళి ఏం చేసుకుంటారండి? 8 తీసుకెళ్తేనే సరిపోవట్లేదని కస్టమర్స్ గొడవ చేస్తున్నారు. ఇట్లా తీసుకెళ్తే అట్లా అయిపోతుంది. మనం చెప్తున్నాం, అమ్మ 8 సెట్ తీసుకోండి బాగుంటుందంటే, వద్దన్నా 3 చాలన్నా 4 చాలన్నా అంటారు ఇక్కడ. సరే అంత దూరం నుంచి వచ్చారు కదా అని చెప్పి మనం ఏదో ఇస్తాం. జస్ట్ అలా ఇంటికి వెళ్తే నెక్స్ట్ డేకే అన్న పట్టు చీరలు నేను వచ్చి 3 డేస్ అవే అయ్యో 10 చీరలు పక్కన పెట్టిన డబ్బులు వేస్తా, 2 సెట్లు పక్కన పెట్టిన డబ్బులు వేస్తాను అంటారు. సో అంత బాధ ఎందుకు, చక్కగా వచ్చారు కదా, చూశారు కదా, చక్కగా తీసేసుకోండి. 8 మస్తు ఉంటుందండి ఐటమ్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ సూపర్ ఐటమ్. ఎందుకంటే కలర్స్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ 859 రూపీస్ మాత్రమే, జస్ట్ 859 రూపాయలు మాత్రమే. ఇది మట్టికి ఒక అద్భుతమైన అవకాశం, సూపర్ ఐటమ్ అండి. Discount store Guntur city market, shop number 101, 102, 103, 104. So లంగావన్ sets అయితే రెడీగా ఉన్నాయి, ఊరిస్తున్నాయి. ఆ లంగావన్ సెట్స్ కూడా చూసేద్దాం మనం. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ అప్డేట్స్ కోసం, ఓకేనా? లంగావన్ సెట్స్ వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, మామూలుగా ఉండవు. ఎంతో మంది అడుగుతున్నారు కానీ అస్సలు టైం దొరకట్లేదు. ఈ రోజు కొంచెం రిస్క్ అయిన లంగావన్ సెట్స్ మీకోసం షేర్ చేస్తున్నాను, స్పెషల్ వీడియో. మామూలుగా ఉండవండి లంగావన్ సెట్స్ మాత్రం. సో చూడండి మొత్తం కూడా ఎంత హెవీ వర్క్ ఉంటుందో, ఎంత స్పెషల్గా ఉంటుందో ఐటమ్ వచ్చేసరికి. సో ఒకటి కంప్లీట్గా ఓపెన్ చేస్తా కంప్లీట్గా, ఎందుకంటే మీకు ఒక కంప్లీట్ ఐడియా వచ్చేస్తుంది ఏంటి అసలు కాన్సెప్ట్ ఏంటి, ఎలా ఉంటుంది మోడల్ అని. ఇలా మొత్తం ఇదిగోండి, మొత్తం లంగా మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది చూడండి ఎంత పెద్ద గేరాస్ వస్తుంది, గేరాస్ సెట్ చేయి. ఇది వచ్చేసి కట్ వర్క్ అండి. సో యాక్చువల్గా నేను చాలా చోట్ల గమనించింది ఏంటంటే నెట్టెడ్ చున్నీలు ఇస్తాడు. సో అవి ఎందుకు వేస్ట్ అండి, పనికిరావు, వేస్ట్, దేనికి పనికిరావు. సో అదే అంటే ఈ తక్కువకు వస్తాయండి, అది ఏదో సొల్లు మాటలు వద్దు. ఎందుకు మనం తీసుకెళ్ళామంటే అమ్మాలి కదా, అమ్మాలి అంటే అది అట్రాక్టివ్ కనపడాలి కదా, అట్రాక్టివ్ కనపడాలంటే ఇలాంటి ఐటమే మెయింటైన్ చేయాలి. చూడండి చున్నీ ఎట్లా ఉంటుంది, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. మీకు లోపల ఇది లంగా ఏ వర్క్ అంటే ఏ కలర్తో అయితే ఉంటుందో ఆ కలర్ వర్క్ దుప్పట్టా మీద డిజైన్ చేస్తాడు. కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఫెస్టివల్తో దగదగలాడిపోతుంది ఈ ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనం ఒకసారి ఇది కూడా చూద్దాం. ఇది వచ్చేసి జాకెట్ అనమాట. జాకెట్ కూడా ఫుల్ వర్క్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. అంటే ఇది లోపల స్టిచ్ ఉంటుంది కాబట్టి మనం అంతా ఓపెన్ చేసి చూపించాలంటే కుదరదు, కానీ జాకెట్ అంతా ఫుల్ వర్క్ వస్తుంది. సో అదొక ఐటమ్ చూశారు కదా, లంగా ఓని జాకెట్. సో చూసారు కదా కంప్లీట్గా. ఇది ఒకసారి మళ్ళీ చూపించాము. కొంచెం ఫాస్ట్ వీడియో రన్ అవుతుంది ఈరోజు, చాలా ఆర్డర్స్ ఉన్నాయి మనం చేయాల్సినవి పెండింగ్, దానివల్ల కొంచెం ఫాస్ట్గా మూవ్ చేస్తున్నానండి వీడియోని. ఎవరు అనుకోవద్దు ఇట్లా ఎందుకు ఇంత ఫాస్ట్గా ఉంది అని. చూడండి కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, జస్ట్ 1149, జస్ట్ 1149. ఇలాంటి కొనాలంటే హోల్సేల్లో మీరు కొనాలన్నా కూడా ఆల్రెడీ కొనుంటే మీకు తెలుసు ఎంత ఎక్కువ కొనుంటారో, మోసపోయి ఉంటారో. సో నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ 1149 రూపాయలు మాత్రమే. చాలా హెవీ ఉంటుందండి, ఈ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఫుల్ అంటే ఫుల్ మస్తు మస్తు లాభాలు వస్తాయి. సో చెప్తున్నా కదా, ఎవరి మాటలు నమ్మొద్దు, నా మాటలు అసలే నమ్మొద్దు. మీరు ఖచ్చితంగా స్టోర్కి రండి, స్టోర్కి వచ్చి చూసి తీసుకోండి, ఓకేనా? సో నమ్మకం ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. దూరంగా ఉన్నాం, అది కూడా దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే, దగ్గర ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్కి రండి. మీకు అందుబాటులోనే ఉంది, గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మీరు వస్తే ఇవే కాదు, ఇంకా వెనకాల క్యాటలాగ్స్ ఉన్నాయి చూడొచ్చు, డైలీ వేర్స్ ఉన్నాయి చూడొచ్చు, ఇంకా లంగాలు ఉన్నాయి, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, డ్రెస్సులు, టాప్స్, లెగ్గిన్స్, జీన్స్, వెస్ట్రన్ వేర్స్, ప్లాజోలు, పటియాలాలు, 3 పీస్ సెట్స్, 2 పీస్ సెట్స్, ఇట్లా బోల్డ్ ఉంటాయి. నైటీలు, లుంగీలు, లంగాలు అన్నీ చూసుకోవచ్చు, ఓకేనా? చూడండి, ఈ ఐటమ్ 1149 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, మామూలుగా ఉండదు, చెప్పా కదా మామూలుగా ఉండదు. రఫ్ ఆడిచ్చిన ఐటమ్ ఈసారి మాత్రం చాలా చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ మీకు తీసుకొచ్చేసాను ఫెస్టివల్కి. ఫెస్టివల్ అంటే ఎలా ఉండాలా? సో ఇంత ముందు కన్నా ఎక్కువ లాభం ఖచ్చితంగా సంపాదించాలి కదా. సో విడప్పుడు అంతే సోసోగా ఉండి ఫెస్టివల్ అప్పుడు సోసోగా ఉంటే ఉపయోగం ఉంది. సో ఇంతకు ముందు కన్నా మరింత లాభాలు కావాలి. ఇంకోటి చెప్తానండి, ఖచ్చితంగా మన డిజైన్స్ మన వెరైటీస్ మాత్రం మీకు బయట దొరకవు. అది మనం చెప్పే మాట కాదు, కస్టమర్స్ ఎక్కడెక్కడ నుంచి వస్తారు కదా, అన్న మా ఊర్లో ఇలాంటివి లేవన్నా, మా ఊర్లో ఇలాంటివి లేవు, ఇదే మాట, చాలా బాగున్నాయి అన్న, చాలా బాగున్నాయి అన్న. సో చూడండి ఎంత ఫుల్ వర్క్ ఉంటుందో, బార్డర్ కూడా చూడండి ఎంత స్పెషల్గా కాంట్రాస్ట్ ఫ్లవర్స్. ఇప్పుడు దుప్పట్టా చూద్దాం మనం. దుప్పట్టా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి, ఫుల్ వర్క్ దుప్పట్టా. చూడండి దుప్పట్టా కూడా చాలా ఎక్సలెంట్. కట్ వర్క్స్ చేయించారండి, కట్ వర్క్స్ దుప్పట్టా చేయించా, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా సేమ్, అంటే మీకు ఇక్కడ ఏం వర్క్ అయితే డిజైన్ చేశాడో అదే వర్క్తో వస్తుంది కట్ వర్క్ దుప్పట్టా కూడా. చూడండి నడుముకి హిప్ బెల్ట్. దీని ఫోటో ఒకటి ఉంది, ఫోటో చూద్దాం. ఇదిగోండి, దానికంటే ఫోటో లేదు, జిమ్మిచూగా వాడి డిమాండ్గా దానికంటే లేదు, దీనికి ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చూద్దాం. బ్లౌజ్ దాంట్లో ఉంది కదండి, సేమ్ యాస్టీజే. ఇదిగోండి ఇట్లా వస్తుంది, అంటే యాస్టీజ్ దాంట్లో నెక్ వర్క్ అది వస్తుంది. ఇదంతా స్టిచ్ చేస్తాడండి బ్లౌజ్ లోపలికి, చూపించాలంటే కుదరదు, అయినా ఏం ఇబ్బంది లేదు, హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇది ఒక బంగారం లాంటి ఐటమ్ అండి. ఈజీగా మీరు ఏ రేటుకి అమ్మొచ్చో చెప్పనా? వద్దు, చెప్తే మళ్ళీ మీరు అంతే తక్కువ రేటుగా అమ్ముతారు. నమ్మండి, మంచి రేటుకి అమ్మండి, ఏం తక్కువ అమ్మాల్సిన అవసరం లేదు, బతిమిలాడ అమ్మాల్సిన అవసరం అంతకన్నా లేదు. బేబచ్చమైన రేటుకి అమ్ముకోండి, చాలా బాగుంటుంది. బయట ఈ లహంగా ఓణీలు వాళ్ళు రిటైల్గా 1, 2 కొనాలంటే 2500, 3000 అమ్ముతారు, ఖచ్చితంగా అమ్ముతారు, కొంటారు కూడా వాళ్ళు. ఎందుకంటే ఇది అంత అట్రాక్టివ్గా ఉంటుంది, అంత బాగుంటుంది, హెవీగా ఉంటుంది. మీరు మాత్రం మంచి ప్రైస్కి అమ్మండి, ఏం పర్వాలేదు. నేను ఇచ్చే ప్రైస్ మాత్రం 1349 రూపాయలు మాత్రమే, జస్ట్ 1349 రూపాయలు మాత్రమే. ఇప్పుడు రంగులు చూద్దాము, ఏం రంగులు ఉన్నాయి దీంట్లో అనేది. ఒకటి, రెండు బెల్టులు వస్తాయండి, అన్నిటికీ బెల్టులు వస్తాయి. సో ఇక్కడ జారినా సరే మీరు బెల్టులు లేవు అనుకోవద్దు. మూడు, నాలుగు, ఐదు, ఆరు. చూసారా? ఒకటి గ్రీన్ ఓపెన్ చేశాను. 1, 2, 3, 4, 5, 6, six colours matching. So 1350 రూపాయలు, ఏం పర్వాలేదండి. ఆరు తీసుకోండి. మీ దగ్గర బడ్జెట్ అనుకూలంగా ఉందంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్ బడ్జెట్ కొంచెం ఉందంటే మూడు తీసుకోండి, సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తా, 1350 రూపాయలు మాత్రమే. సో ఈరోజు స్పెషల్ వీడియో ఫాస్ట్గా రన్ అయిపోతుందని ఏమనుకోవద్దండి. చాలా వర్క్ ఉంది, ఆన్లైన్ ఆర్డర్స్ ఉన్నాయి, ఇంకా కస్టమర్స్ ఉన్నారు షాప్లో, చూపించాలి. సో ఈ రోజు మాత్రం కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. సో డైలీ కూడా కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది. సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, సూరత్ షాప్ కంప్లీట్గా మీకు గుంటూరులో అందుబాటులో ఉంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104, సిటీ మార్కెట్లో ఉంటుంది. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే నేను మీకు నెంబర్ ఇస్తాను. ఆ డౌట్కి ఫోన్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక్కోండి. సో నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.